హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలు జరుగుతున్నాయి, అందుకు మీరు కారణం అంటున్నారు. చూడండి, ఇది నిజమేనా కాదా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 హెర్మెట్ వచ్చింది ఫస్ట్ వన్ వచ్చేసి, సెకండ్ వన్ వచ్చేసి 3 of swords energy, third one వచ్చేసి జడ్జ్మెంట్ వచ్చింది, fourth one 4 of pentacle energy, fifth one వచ్చేసి 5 of అది 4 of cups, 5 of cups, 4 6 of cups energy వచ్చిందండి. సారీ, సిక్స్త్ కార్డ్ వచ్చేసి 2 of swords energy, seventh card వచ్చేసి 5 of wands energy, eighth card వచ్చేసి చారియట్, నైన్త్దేమో 7 of cups energy, 10th one empress energy వచ్చింది. మీ వ్యక్తి లైఫ్లో గొడవలు, కొట్లాటలు, డబ్బు పరమైన స్వార్థ బుద్ధి, థర్డ్ పార్టీ ఆర్గ్యుమెంట్లు అయితే చేస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ మదర్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ తనని మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీ అయితే ప్రతి క్షణం తనని పట్టి పీడిస్తుంది అనమాట. ఆ పీడ మామూలుగా లేదండి, బీభత్సంగా పీడిస్తుంది. అంటే తనని శారీరకంగా, మానసికంగా అన్ని విధాలుగా ఇబ్బందులు అనేటివి పెడుతుంది. దానివల్ల మీ పర్సన్ అయితే చాలా సఫర్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు నేను ఇలా చేశాను, ఇలా చేసి ఉండకుండే బాగుండేది కదా అని. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి, ఎవరికి చెప్పుకోవడం లేదు తను. తనకి ఇప్పుడు ఎలా ఉందంటే, తను ఎవరి దగ్గరైనా ఇది నా పరిస్థితి అని చెప్పుకుంటే పరువు పోవడం, నలుగురిలో చులకన కావడం, తనని హేళనగా చూడడం అనేది జరుగుతుందనేసి తన ఇన్నర్లోనే మీ పర్సన్ దాచేసుకుంటూ ఉన్నారనమాట. లోపల దాచిపెట్టేసుకొని ఉంటున్నారు, పైకి ఎవ్వరికి కూడా చెప్పడం లేదు, బాగున్నట్టుగా షో చేస్తున్నారు. కానీ గొడవలు అవుతూ ఉన్నాయి, తనకి మనసేం బాగుండడం లేదు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, విపరీతమైన పెయిన్ అనేది ఇస్తుంది.
తనకి మిమ్మల్ని వదిలిపెట్టే అంతవరకు థర్డ్ పార్టీ చాలా ప్రేమగా లవ్ అండ్ కేర్ చూపిస్తూ లాలించిందండి. అలా లాలించిన ఆ పర్సనే ఇప్పుడు హేట్ రేట్ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. అందుకు ఏంటంటే మీ పర్సను మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది ఫైనల్గా. అంటే తనకు మీరు ఒక ఎంప్రెస్ లాగా కనబడుతూ ఉన్నారు. అది తను తట్టుకోలేకపోతుంది. తను ఒక కమిట్మెంట్ అనేది అడుగుతుంది. నా లైఫ్ సిచ్యువేషన్ ఏంటి, నా ఫర్దర్గా నా ఫ్యూచర్ ఏంటి అనే విధంగా తనని క్వశ్చనింగ్ అనేది మీ పర్సన్ని చేస్తుందన్నమాట. చేసేసరికి తన దగ్గర సమాధానం అనేది లేకు, అంటే తను తప్పించుకుంటున్నారు, సమాధానం చెప్పడం లేదు. అంటే ఆ సిచ్యువేషన్ దాటేసి వెళ్తూ ఉన్నారు. అది థర్డ్ పార్టీకి నచ్చడం లేదు. అందువల్ల మీ పట్ల కూడా మీకు సంబంధించిన మాటలు కూడా థర్డ్ పార్టీ మాట్లాడుతుంది. అక్కడ మీరు ఉండడం లేదు, మీ ఇన్వాల్వ్మెంట్ ఉండడం లేదు. దానివల్ల కూడా మీ పర్సన్కి మీ పట్ల ప్రేమ అనేది పెరుగుతూ ఉంది. థర్డ్ పార్టీ పట్ల కొంచెం హేట్ రేట్ అనేది ఎక్కువ అవుతుంది. జడ్జిమెంట్ వచ్చింది. అంటే జడ్జిమెంట్ అనేది మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు. అంటే ఏంటి నాకు ఈ పరిస్థితి, దేవుడా నేను ఏం చేశాను అనేసి అది ఆ విధంగా కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో చాలా మనీ మైండెడ్గా ఉంది. అంటే మనీ పైన చాలా ఫోకస్డ్గా ఉంది. అంటే తను ఏ ఉద్దేశంతో అయితే ఈ బంధంలోకి, రిలేషన్లోకి వచ్చిందో తన టార్గెట్ అనేది కంప్లీట్ చేసుకొనే తను వెళ్ళాలి అని తను ఫిక్స్ అయిపోయి ఉంది. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. ఈ కార్డు చాలా ఇబ్బంది పెట్టింది ఈరోజు తీసేటప్పుడు. తను ఏమనుకుంటుందంటే మీ యొక్క పర్సన్ యొక్క ప్రపోజల్ని తను ఫస్టే రిజెక్ట్ చేసి ఉంటే బాగుండేది అనే విధంగా తను థింకింగ్ చేస్తుంది. అంటే మీ పర్సన్ని తన లైఫ్లోకి అనవసరంగా ఇన్వాల్వ్మెంట్ అనేది చేశాను అనే విధంగా తను థింకింగ్ అయితే చేస్తూ ఉంది. దానివల్ల తను పెద్దగా ఏం రియాక్ట్ అయితే కావడం లేదు. కానీ మీ పర్సన్ని ప్రెషర్ అయితే పెడుతుంది. ఎందుకు నేను ఈ పర్సన్ని అది చేశాను అంటే మీ పర్సన్ వల్ల యూజ్ అనేది ఉండాలి. తను మీ పర్సన్ రియాక్ట్ కావడం లేదు. Two of swords energy. Third పార్టీకి ఏ డెసిషన్ తీసుకోవాలి, ఏ వైపుగా వెళ్ళాలి, తన లైఫ్ ఎలా సెటిల్ చేసుకోవాలి, ఇలాంటివి ఏవి కూడా తనకి కనబడడం లేదు. దారి అనేది కనిపించడం లేదు, ఇబ్బందులు పడుతుంది అనమాట. తను సెట్ అవుట్ అవుతుందా లేదా అనేది తన యొక్క ఆలోచన. Five of wands energy. Third party ఎప్పుడు గొడవలు పడుతూ ఆర్గ్యుమెంట్లు చేస్తూ ఇద్దరి మధ్యలో అయితే మొత్తం డిష్ డిష్ ఫైట్లు అయితే అవుతూ ఉన్నాయి. అలా ఎవరు తక్కువ కాదు, మీ పర్సన్ తక్కువ కాదు, థర్డ్ పార్టీ. కొన్ని వేళల మీ పర్సన్ మీ దగ్గర తగ్గకున్న థర్డ్ పార్టీ దగ్గర తగ్గుతూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ కావాలనుకు ఇద్దరు కోరుకుంటున్నారు. ఇద్దరికి కూడా ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కంటే కూడా స్వార్థం అనేది ఎక్కువ ఉంది. 7 of cups energy. మీ పర్సన్ కళ్ళకి మీరు ఎంప్రెస్ లాగా కనబడుతున్నారు. మిమ్మల్ని మీ టాపిక్ వాళ్ళు తీసుకురావడం, మాట్లాడుకోవడం, అందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు మీకు ఒక క్వింగ్ లేదా క్వీన్ సర్టిఫికేట్ ఇస్తూ ఉన్నారు. అంటే వాళ్ళంతట వాళ్ళే చెడ్డ వాళ్ళని ఒప్పేసుకుంటూ ఉన్నారు ఆ ఆర్గ్యుమెంట్లో. ఎందుకంటే ఇద్దరు కూడా ద్రోహం చేసేవాళ్ళు, చాలా స్వార్థం, సెల్ఫిష్ అనేది ఎక్కువగా ఉంటుంది. నువ్వు ఇలా చేసావంటే నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా అంటే నువ్వు ఇలా అని ఆర్గ్యుమెంట్లు చేసుకోవడం, ఒకరికొకరు ద్రోహం, అంటే వాళ్ళ యొక్క గొడవలైన ఆ చిట్టా పద్దు మొత్తం చదివేసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేది అనలైసిస్ చేసుకోవడం, దూషించుకోవడం ఇదే జరుగుతుంది. దీంతోటే వాళ్ళకి సమయం అనేది గడుస్తుంది. ఫ్యూచర్ అర్థం కావడం లేదు. మనీ అనేది ఉంటాయా ఉండవా, ఇంకేమైనా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయా, ఈ లైఫ్ అనేది బాగుంటుందా, మా ఈ రిలేషన్ అనేది, ఈ బంధం అనేది ఇలాగే కంటిన్యూషన్ ముందుకు వెళ్తుందా లేదా అని ఎన్నెన్నో క్వశ్చన్స్ అయితే థర్డ్ పార్టీకి ఉన్నాయి. మీ వ్యక్తికి ఏమో హార్ట్ బ్రేక్ అయితే అయింది. తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను అనుకున్న గోల్ను రీచ్ అవుతానా లేదా అనే విధంగా మీ వ్యక్తి కూడా ఉన్నారు. తాను కూడా చాలా స్వార్థపూరితంగానే ఉన్నారు. ఇద్దరికిద్దరు చాలా స్వార్థంగా అయితే ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి, అంటే ఆ థర్డ్ పార్టీ మీ వెనుక మీ పర్సన్కి హెల్ప్ చేసిన వాళ్ళు, మిమ్మల్ని తన లైఫ్లో ఉండొద్దు అని చేసిన వాళ్ళందరూ కూడా అంటే కొంత కర్మ అనేది వాళ్ళు ఇప్పుడు ఫేస్ చేయడం అయితే జరిగిందండి. కొంత హెల్త్ ఇష్యూస్ పరంగాన, కొందరేమో ఆస్తులు పోగొట్టుకోవడం, అలాంటివి మీకు చేసిన కర్మ అయితే వాళ్ళకి రీబ్యాక్ వెళ్ళడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు గుడ్ కర్మ అనేది మీ లైఫ్లోకి అయితే అడుగు పెడుతుంది. వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి మీ లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ మీ వైపు చూస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తేనే విపరీతమైన హేట్రేట్, మిమ్మల్ని ఒక వేస్ట్ పేపర్ లాగా చూశారు. తను చూసి ఒక డస్ట్బిన్లో మిమ్మల్ని పడేసి తన యొక్క స్వార్థము, తను ప్రాక్టికల్గా ఉన్నారండి. ఏమాత్రం మీ పైన ఎమోషనల్గా లేరు. నేను నా లైఫు, నా ఫ్యామిలీ, నువ్వు ఏమైపోయినా నాకు సంబంధం లేదు అనే విధంగానే మీతోటి బిహేవ్ చేశారు. ఏ రోజు కూడా మీ ఎమోషన్స్కి తను వాల్యూ ఇవ్వలేదు. మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగానే చూశారు. అంటే మిమ్మల్ని ఉంటే యూటిలైజ్ చేసుకుంటాను, లేదంటే లేదు. అది బంధమైనా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా తను మీకు ఏ రోజు న్యాయం అనేది చేయలేదు. ఇకపైనైనా ఆ తప్పును సరిదిద్దుకోవాలనే విధంగా తను ఉన్నారు. ఇది థర్డ్ పార్టీ గమనించింది. అందువల్ల అక్కడ టాపిక్స్ రావడం, గొడవలు పెట్టుకోవడం అయితే జరుగుతున్నాయి. ఇద్దరికి కూడా కొట్లాటలు, గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ కూడా కొంత డైలమా స్టేజ్లో ఉంది. మీ పర్సన్ ఉన్నారు, ఇద్దరికిద్దరు ఉన్నారు, ఇద్దరు ఎమోషన్స్ ఉన్నాయి. అంటే ఒకరినొకరు దూషించుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మీ ఇంకా వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఉన్నారండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తూ ఉన్నానండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 11, 14, 17, 24, 6, 30, 5, 22, 26, 3, 7, 13, 21, 31, 4, 10, 25, 15, 12 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ చెప్తానండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ చెప్తాను. నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి H letter, I letter, V letter, X letter, M letter, W letter, T letter, B letter, Z letter, J letter, A letter, E letter, R letter, C letter, L letter, G letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య యొక్క ఆశీర్వాదాలు అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.